సత్యసాయి జిల్లా కదిరిలో రాష్ట్ర స్థాయి పట్రా సంక్షేమ సంఘ సమావేశం. రాష్ట్ర అధ్యక్షుడు పట్రా అడ్వకేట్ కృష్ణమూర్తి, పట్రకుల సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు ఏ కృష్ణమూర్తి సీనియర్ అడ్వకేట్ గారి ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా పట్రకుల సంక్షేమ సంఘం జిల్లా కమిటీ కదిరి సైదాపురం ఆంజనేయ స్వామి ఆలయం నందు గల ఫంక్షన్ హాల్ నందు అందరూ పట్రకులస్తులు పాల్గొని కత్తెం వెంకటకృష్ణని శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది.
ప్రధాన కార్యదర్శిగా కొమ్మినేని ఆంజనేయ దాస్ నల్లచెరువు మరియు కోశాధికారిగా గోసల రెడ్డప్ప ధర్మవరం వారిని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ పట్రకుల సంక్షేమ సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు గోసాల గంగులయ్య, మేకల ఉత్తన్న, గోసల చిన్న భానుగుట్టు, కత్తెం వెంకటయ్య, చిత్రరాములు, సత్యసాయి జిల్లా ఉపాధ్యక్షులు రామాంజనేయులు, తాళ్లపల్లి రాజా, సంయుక్త కార్యదర్శి కేతినేని రాజు ధర్మవరం, గుర్రం మహేష్, సోమే రామకృష్ణ, గోనె జయరాజ్, అబ్బా భాస్కర్, అబ్బా నరసింహులు, తుంగా శ్రీనివాసులు, సోమే రఘునాథ్ అడ్వకేట్, ముచ్చకోట్ల చలపతి, సాక్షి నరసింహులు, కత్తెం భాస్కర, బంట్రోతు కిష్టప్ప, పొట్ట నరసింహులు, బిట్రా చంద్ర గంగన్న, గారిపల్లి కె ప్రభాకర్, బోధనపల్లి ఉబులేసు, గురుకాని అమర్నాథ్ రెడ్డి, స్టేట్ కమిటీ సభ్యులు Kethineni Vengamuni, Pothineni Uttanna, Male Chandra Srinivasulu, L I C Reddappa advocate Kadiri, Muchukotla Govardhan, Challa Vemaiah, Nalla Bapineni Murali, Nalla Bapineni Sudheer, Vijay Kumar Pulivendula, Varra Venkataramana తదితర పట్రకుల పెద్దలు, నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది.
ఖచ్చితంగా నేను ముందుకు పోతానని నాకాని కొన్ని ఉన్నాయి, కొన్ని మీరు చెప్పిన కళ్యాణ గురించి కానీ ఇంకోటి గురించి కానీ పెద్దలు ముందర పెట్టుకొని మీ అందరూ సహకారం తీసుకొని ఈ రోజు ఇది ఒక పరిచయ వేదిక. నెక్స్ట్ పల్లె పల్లె తిరుగుదాం, కొంతమంది జనాలు భారీ జనాలు ఏర్పాటు చేసి ఒక మీటింగ్ పెట్టాలనుకుంటున్నాం. ఆ రోజు మన సమస్యలన్నీ ఎవరి ఏమనేది మాట్లాడదాం. ఈ రోజు ఊరికే పరిచయ వేదిక పరిచయం కాబట్టి కొంతమందినే మేము సమయం లేనందువల్ల పిలిచలేకపోయినాం. ప్రతి ఒక్క పట్ర కులస్తులు కూడా నా సహోదరులు అనుకుంటా, నా నా బంధువులు అనుకుంటా, అందరూ కానీ ఏ పక్షపాతం లేకుండా ఏ సమస్య లేకుండా ఖచ్చితంగా తూచా తప్పకుండా నేను మీ అందరికీ నేను అందరికీ అందుబాటులో ఉంటానని, ఏ సమస్య వచ్చినా నా మారుంది నాకు ఫోన్ చేసి ఫోన్ చేస్తే ఖచ్చితంగా నేను నేను స్పందిస్తానని ఈ ఈ సంఘానికి తొందరలో సార్లు మీ అందరినీ ఒక మీటింగ్ పెద్దగా పెట్టాలనుకుంటున్నాము. కూర్చొని ఆలోచించి మనం అందరము ప్రతి ఒక్కరిని అందరినీ కలుపుకొని పోయేదానికే మనం ఆలోచిద్దాం కానీ వర్గాలు సమస్యలు పెట్ట పెట్టాలనుకోలేదు, పెట్టుకోవాలని అనుకోలేదు. నేను ఇప్పుడు సార్ వాళ్ళు కానీ నాకు ఇంత బాధ్యత అప్పగించినారంటే నాకానే కొంచెం ఇది ఉంటుంది, నా మీద ఈ నమ్మకాన్ని ఉంచినారంటే నాకానే ఒక భయం ఉంది. రాత్రి అంటానే మీకే ఇస్తున్నాం ఈ బాధ్యత అంటే బాధ్యత తీసుకోవడం కాదు గొప్ప, ఆ బాధ్యత నెరవేర్చాల. ఆ నెరవేర్చలేనప్పుడు వేస్ట్ కదా. నాకైనా ఇంకా రాజకీయంగా ముందుకు పోవాలని, ఇంకో విధంగా ముందుకు పోవాలని. ఈ రోజు నేను ఈ పదవి తీసుకుని నేను అన్యాయం అంటే న్యాయం చేయలేకపోతే రేపు నేను ఏ విధంగా రాజకీయంగా ముందుకు పోతాను? ఖచ్చితంగా నేను న్యాయం చేస్తానని మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ.
Top News.